మనం గనక చూసుకున్నట్టయితే హార్దిక్ పాండ్యాకి రావాల్సిన కెప్టెన్సీ కాస్త ఇక ఇప్పుడు సూర్యకుమార్ యాదవ్కు దక్కింది. అయితే గౌతమ్ గంభీర్ రావడంతోనే తన మార్క్ హెడ్ కోచ్ ఒక ప్రావీణ్యతను చూపించాడు. 3 టీ20లు, 3 వన్డేల సిరీస్ కోసం భారత క్రికెట్ జట్టు సోమవారం శ్రీలంక పర్యటనకు వెళ్లిన సంగతి తెలిసిందే. ఆగస్టు 27 నుంచి టీ20 సిరీస్ ప్రారంభం కానుండగా మంగళవారం టీమిండియా మా పల్లెలలో తన మొదటి ప్రాక్టీస్ మ్యాచ్ని అయితే స్టార్ట్ చేసేసింది. అయితే ఈ ప్రాక్టీస్ మ్యాచ్లో హార్దిక్ పాండ్యాతో పాటుగా ఇతర కోచింగ్ స్టాఫ్ ట్రైనింగ్ సెషన్ అందరూ కూడా ప్రాక్టీస్ మొదలుపెట్టారు. అయితే అక్కడ allrounder Hardik Pandya, assistant coach Abhishek Nayar అలాగే గౌతమ్ గంభీర్ మధ్య చాలా పెద్ద గొడవ జరిగినట్టు తెలుస్తుంది. అయితే నిన్నటి ట్రైనింగ్ సెషన్లో హార్దిక్ చాలాసేపు హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్తో మాట్లాడాడు. తర్వాత ఇద్దరు ఓపెనర్లు యశస్వి, శుభ్మన్ గిల్కు బౌలింగ్ చేశాడు. అనంతరం కొత్త అసిస్టెంట్ కోచ్ అభిషేక్ నాయర్ పర్యవేక్షణలో హార్దిక్ బ్యాటింగ్ చేశాడు. అయితే సిమ్యులేషన్ సెషన్ సందర్భంగా ఇద్దరి మధ్య గొడవ జరిగింది. సిమ్యులేషన్ ప్రాక్టీస్లో బంతిని ఏ రీజియన్లో కొడితే బౌండరీకి వెళ్తుందో ఊహించి నెట్ సెషన్లో బ్యాటింగ్ చేస్తారు. అయితే హార్దిక్ పాయింట్ రీజియన్ షాట్ కొట్టి అది బౌండరీ అని చెప్పాడు. కానీ అభిషేక్ నాయర్ ఇందుకు అంగీకరించలేదు. తాను అక్కడ ఫీల్డర్ను పెట్టేవాడని చెప్పాడు. అయితే ఫీల్డర్ను ఉంటే ఖచ్చితమైన ప్లేస్మెంట్ ఎక్కడ అని హార్దిక్ నాయర్ను అడిగాడనమాట. అయితే దీంతో అసిస్టెంట్ కోచ్ ఎరుపు రంగు టీషర్ట్ వేసుకున్న ఒక రిపోర్టర్ వైపు చూపించాడు. అయితే అతను ఒక జర్నలిస్ట్ ట్రైనింగ్ సెషన్ను గమనిస్తున్నాడు. అయితే బాల్ను ఈ యాంగిల్లో కొడితే అక్కడ ఫీల్డింగ్లో ఉన్న అది బౌండరీకి వెళ్ళి ఉండేదని హార్దిక్ వాదించాడు. దీంతో క్లారిఫికేషన్ కోసం ఆ ఇద్దరు ఆ జర్నలిస్ట్ దగ్గరికి వెళ్ళారు. పాండ్యా ఆడిన ఆ షాట్ బౌండరీకి వెళ్తుందా అని నాయర్ రిపోర్ట్ను అడిగాడు. దీనికి తోడు సమాధానం ఇస్తూ మీ ఫీల్డర్ను ఇక్కడ ఉంచితే బాల్ బౌండరీకి వెళ్ళేది అని చెప్పాడు. ఈ రిప్లై తర్వాత హార్దిక్, నాయర్ ఇద్దరు నవ్వుకున్నారు. ఇది ఇద్దరి మధ్య ఫస్ట్ సీరియస్గా జరిగినప్పటికీ ఆ తర్వాత కొద్దిగా ఫన్నీగానే జరిగింది. కానీ ప్రాక్టీస్ సెషన్ ముగిసిన తర్వాత కూడా వీళ్ళిద్దరి మధ్య చాలాసేపు డిస్కషన్ జరిగింది. ఆ సమయంలో అక్కడికి గౌతమ్ గంభీర్ వచ్చి ఇద్దరిని కొద్దిగా సముదాయించి ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి అన్నట్టుగానే చెప్పాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.